హలో అండి, అందరికీ నమస్కారం. చికెన్ ఫ్రై చేస్తున్నాను. గ్రేవీతో ఉండే చికెన్ ఫ్రై. ముందుగా ఆయిల్ బండిలో వేసుకుని కాగిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకుని, అలాగే కట్ చేసుకున్నటువంటి టమోటా, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకుని పెట్టుకుని దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని సరిపడగా సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలాగా కలపాలి. కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనిద్దాము. చూడండి, కొద్దిగా మగ్గిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ వేసేద్దాము. 1 కేజీ చికెన్ తీసుకున్నా ఇది. చికెన్ మొత్తం ఆనియన్స్ అంతా కలిసే వరకు బాగా కలుపుకుందాము.
కలుపుకొని ఇప్పుడు మనం చికెన్లోకి మసాలా రెడీ చేద్దాం. కొద్దిగా ధనియాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒకసారి కలుపుకొని గరం మసాలా పౌడర్ వేద్దాం. ఇందులో గరం మసాలా పౌడరు ఒక 10 రూపీస్ ప్యాకెట్ వేద్దాం. గరం మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపెట్టుకుని మొత్తం ప్రతి పీస్కి మసాలా పౌడర్ వెళ్ళే విధంగా ఇలాగ మొత్తం కలిపెట్టుకుందాము. కలబెట్టుకుని మూత క్లోజ్ చేసేద్దాము. మూత క్లోజ్ చేసి స్టవ్ ఫుల్ పెడదాము. ఇది నీరు ఊరుతుంది, ఎలాంటి నీరు మనం పోయాల్సిన అవసరం లేదు. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాము మిక్సీ పట్టి. ఈ విధంగా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి 2, కొద్దిగా ధనియాలు మసాలా రెడీ చేసుకుందాము. మసాలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని కర్రీ ఒకసారి చూద్దాము. నీళ్ళు ఊరుతుంది చూసారా? ఈ ఊరినటువంటి వాటర్తోనే ఈ కర్రీ అంతా కూడా కుక్ అయిపోతుంది. ఈ నాన్ వెజ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో చికెన్ పీసెస్ ఇవన్నీ కూడా కుక్ అవుతాయి. ఇంకెలాంటి వాటర్ కూడా ఈ ఫ్రైలో పోయాల్సిన అవసరం లేదు. ఇది అన్నంలో కలుపుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. మరోసారి మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాము. ఒకసారి చూద్దాం చికెన్ ఫ్రై ఎంతవరకు వచ్చిందో. చక్కగా మగ్గింది ఇదంతా కూడా. ఇది నీటితో ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదు. ఈ నీటితోనే చక్కగా ఉడుకుతుంది. పీసెస్ కూడా పెద్ద పెద్దవి కొట్టించుకొస్తాను నేను చికెన్ ఫ్రైకి అయితే. కర్రీకి అయితే చిన్న పీసులు కొట్టించుకొస్తాను. ఇది చాలాసేపు ఉడుకుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ఫ్రై ఎందుకంటే ఉడికే కొద్దీ తిప్పుతాం కదా, నలిగిపోయి చిన్న చిన్న రద్దు కింద అయిపోతుంది. అలా రద్దు కింద కాకుండా ఉండాలి అంటే పీసు ఈ సైజులో ఉండాలి. ఈ సైజులో కనీసం ఈ సైజులో ఉండాలి. ఇలా ఉంటేనే విడకుండా ఉంటుంది ఫ్రైలో. లేదంటే బాండీ అంతా పీసులు పీసుల కింద విడిపోద్ది. ఇప్పుడు ఈ మరుగుతున్న దానిలో ఈ వాటర్లో మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి మసాలా పొడి మొత్తం వేసేయాలి. కొబ్బరి, ధనియాలు, ఎండు కొబ్బరి, ధనియాలు, 2 ఎండుమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నటువంటి పొడి. ఈ విధంగా వేసేసి ఒకసారి కలుపుకొని కింద నుంచి పైకి అడుగు వరకు కలుపుకొని బాగా కలుపుకొని చాలా మంచి స్మెల్ వస్తుంది మసాలా వేయగానే. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూడాలి, ఉప్పు సరిపోయిందో లేదో. కొంచెం తక్కువైంది. సరిపడా సాల్ట్ వేసేసుకుని ఒకసారి మొత్తం కలియబెట్టుకోవాలి. సరే, నీళ్ళన్నీ ఇంకిపోతున్నాయి మసాలా వేసిన తర్వాత.
ఇప్పుడు కొద్దిగా పైన కారం వేయాలి. మొత్తం పైన అంతా కారం వేసుకుని 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ అయింది కదా, ఇది ఉడుకుతున్నటువంటి వాసన, వేగుతున్నటువంటి వాసన వస్తుంది కనుక ఒక్కసారి కలిగి పెట్టేసుకుని ఇట్లా కారం ప్రతి ముక్కకి పట్టే విధంగా ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం చక్కగా ఉడికిపోయింది. మొత్తం కూడా ఎక్కడ కూడా ఉడకలేదు అనడానికి లేదు. ఆయిల్ ఆల్రెడీ పైకి స్ప్రెడ్ అవుతుంది. కారం కూడా సరిపడగా ఉంది. సరే, దగ్గరగా చికెన్ ఫ్రై ఆనియన్స్ వేసి అలా చేసుకుంటే చక్కగా అన్నంలో కలుపుకోవడానికి, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. 2 మినిట్స్ 2 సెకండ్స్ సిమ్లో పెట్టి చూసారా, ఆయిల్ మొత్తం కర్రీలోకి పైకి తేలింది. ఇంకా అయిపోయిందండి. అంతే, చికెన్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్తో తొందరగా చాలా టేస్టీగా తయారైంది. Thank you for watching. Please subscribe my channel.